Welcome to MANVITH CARZS. Present మనం చూస్తున్న వెహికల్ వచ్చేసి చవర్లెట్ బీట్ రెండు వేల పన్నెండు model diesel variant vehicle. Chevrolet Beat diesel vehicle అండి. మనకు వెహికల్ మోడల్ వచ్చేసి రెండు వేల పన్నెండు మోడలు. మనకు వెహికల్ టైర్ చూసుకున్నట్టయితే ఆల్మోస్ట్ అన్ని ఐదుకి ఐదు సీల్ టైర్స్ ఉన్నాయండి వెహికల్కి. వెహికల్ కలర్ బ్లాక్ కలర్ అండి. అలాగే వెహికల్ వచ్చేసి మనకు seventy thousand seventy five thousand వరకు తిరిగింది వెహికల్. డీజిల్ వేరియంట్ వెహికల్. మనకు దీని మైలేజ్ చూసుకుంటే ఇరవై నుంచి ఇరవై ఐదు వరకు వస్తుంది మైలేజ్ పర్ లీటర్ డీజిల్కి. వెహికల్ ప్రైస్ మాత్రం కేవలం లక్ష యాభై వేలు మాత్రమే. రెండు వేల పన్నెండు model diesel variant vehicle Chevrolet Beat. అన్ని ఏసీ, అన్ని రన్నింగ్లో, అన్ని కండిషన్లో ఉన్నాయండి. Non accidental vehicle. మనకు వెహికల్ లొకేషన్ వచ్చేసి అల్వాల్, సికింద్రాబాద్, హైదరాబాద్. డబుల్ కీస్ కూడా అవైలబుల్గా ఉన్నాయండి. డెబ్బై ఐదు వేల కిలోమీటర్లు తిరిగింది కేవలం. కేవలం ప్రైస్ మాత్రం లక్ష యాభై వేలు చెప్తున్నారు కస్టమర్ ప్రైస్. రెండు వేల పన్నెండు model Chevrolet Beat diesel vehicle లక్ష యాభై వేలు మాత్రమే. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాల్ చేయండి. Triple eight six three double five double five seven triple eight six three double five double five seven. Location Alwal, Secunderabad, Hyderabad.